నమస్తే అండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందండి. మరి నాకు సక్సెస్ వచ్చిందా రాలేదా? నార్మల్గా మాట్లాడుకుంటే ఏం బాగుంటుందండి, అందుకే వంట చేసుకుంటూ స్టార్ట్ చేస్తున్నానండి. మనకి చలికాలం వచ్చేసింది కదండి, మూలీతోని అంటే ముల్లంగి ఉంటాయి కదా, దాంతో రకరకాల వెరైటీలు చేసుకోవచ్చు కదండి. ఈరోజు అయితే నేను మూలీ పరాటా విత్ అన్ని వెజిటేబుల్స్ అన్నీ కలిపి మనం నార్మల్గా చేసుకునే కర్రీ అయితే చేస్తున్నానండి. ఇక మరి ముందు చెప్పుకున్నట్టే ఇంట్రడక్షన్లో అనుకున్నాం కదండి మరి యూట్యూబ్ గురించి, దాని గురించి చెప్పుకుందాం. ముఖ్యంగా నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే అండి, నా కో youtubers అంటే నాలాగా చిన్న చిన్నగా వీడియోస్ పెడుతూ సక్సెస్ రాకుండా, సక్సెస్ అంటే ఏం లేదండి, అంటే సబ్స్క్రైబర్స్ రారు, వ్యూస్ రావు. సో అలాంటి వాళ్ళ కోసమని ఈ వీడియో ముఖ్యంగా చేస్తున్నాను. నాది కూడా అదే పరిస్థితి అండి. సబ్స్క్రైబర్స్ని చూసారు కదా, కానీ ఏంటంటే స్టార్టింగ్లో కొంచెం అనిపించేదండి, తర్వాత లేదు మనం చేస్తూ వెళ్తున్నాం కదా, ఎప్పుడో ఒకరోజు సక్సెస్ వస్తుందని చెప్పి నేను కంటిన్యూస్గా వీడియోస్ పెడుతూనే ఉంటాను. ముఖ్యంగా ఈ రెసిపీస్ అవి చేస్తున్నప్పుడు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేస్తూ ఉంటాం కదండి, అది నెక్స్ట్ టైం మళ్ళీ చేయాలంటే అది మర్చిపోతూ ఉంటాం. సో అందుకని చెప్పేసి నేను ఇలా స్టార్ట్ చేసుకున్నాను అన్నట్టు. మనకు ఒకరి ప్రమేయం లేకుండా చక్కగా మనం అటు మనం ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇవి చేసుకోవడానికి కూడా మనకి అవకాశం ఉంది కాబట్టి ఇందులో చాలామంది వస్తున్నారు. అయితే ఇది మనం స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే చాలా ఉత్సాహంగా స్టార్ట్ చేస్తామండి, ఎందుకంటే అప్పుడు ఎనర్జీ ఉంటుంది, ఏదో కొత్త చేసాం కదా అన్న దీంట్లోనే మనం చాలా వరకు చాలా ఎనర్జెటిక్గా వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటాం. అప్పుడు ఎలా ఉంటుందంటే స్టార్ట్ చేసిన వెంటనే వన్ సిక్స్ మంత్స్ అట్లా చూస్తాం కదండి, ఏంటి అందరికీ వచ్చేస్తున్నారు మనకే ఎందుకు రావట్లేదు అనే టెన్షన్ అయితే స్టార్ట్ అవుతూ ఉంటుంది లోపల. అయితే కొంతమందికి సక్సెస్ అనేది వస్తుందండి, కొంతమందికి లేటుగా వస్తుంది, కానీ రావడం అనేది తప్పకుండా వస్తుందండి. నేను ముందు దాంట్లో చెప్పాను కదండి, ఈ మూడు ఉంటే కంపల్సరీగా సక్సెస్ అనేది వస్తుందండి. అందులో ఏంటంటే ఫస్ట్ ఇది మనం సెలబ్రిటీస్ అన్న అయి ఉండాలి, సెకండ్ మనకి లక్ అనేది కలిసి రావాలండి. లేదా అంటే మనం థర్డ్ కేటగిరీకి వస్తామండి. అంటే మనం వీడియోస్ చేస్తూ ఉండాలి, టైం వచ్చినప్పుడు అవి సక్సెస్ అవుతాయి అన్నట్టు. ఈ మూడోది మాత్రం నాకు వర్తిస్తుందండి, ఎందుకంటే నేను త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. సక్సెస్ అవ్వలేదు అనే మాట అయితే నేను తీసుకోవట్లేదండి. అయితే ఒకటి డబ్బులు ఎర్న్ చేయలేకపోవచ్చు, బట్ దీని నుంచి నేను చాలా నేర్చుకున్నానండి. అంటే మంచి వంటలు చేయడం, టేస్టీ వంటలు చేయడం, నేను డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో ఉండొచ్చామని చెప్పాను కదా, సో ఆ వంటలన్నీ రీకలెక్ట్ చేసుకొని మళ్ళీ నేను ఇక్కడ చేస్తూ ఉండడం. సో నాకు ఇది ఒక రిఫరెన్స్ లాగా అనిపిస్తూ ఉంటుంది, అంటే మళ్ళీ ఆ వంట ఎలా చేశానని చెప్పి వెనక్కి వెళ్ళి చూసుకోగలుగుతున్నానండి. అయితే స్టార్ట్ చేసినప్పుడు మాత్రం నేను డిఫరెంట్ కేటగిరీ స్టార్ట్ చేశాను. అలా ఉండకూడదన్నారని చెప్పి నేను సింగిల్ కింద అంటే రెసిపీస్కి వచ్చేసానండి. అప్పుడప్పుడు టెంపుల్స్ పెడుతూ ఉంటాను అన్నట్టు. ఇది ఎందుకు నేను చేస్తున్నానంటే ఈ మధ్య చాలా వరకు చూస్తూ ఉంటాం కదండి వీడియోలో, ఎందుకు నా ఒక్కదానికి ఇలా ఉంటుంది, అందరూ ముందుకెళ్ళిపోతున్నారు కదా, నేనే ఇక్కడ ఉండిపోయాను. కాదండి, మీకు ఒకరోజు టైం వస్తుంది, నేను కూడా అదే వెయిట్ చేస్తున్నాను అన్నట్టు. నాది ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది, కంపల్సరీగా నాకు సక్సెస్ అనేది వస్తుందని నేను వెయిట్ చేస్తున్నాను. సో నేనైతే త్రీ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను. ఏమో నెక్స్ట్ వీడియో మనకు వైరల్ కావచ్చు కదా, మనం చెప్పలేం. సో ఎప్పుడు గివ్ అప్ అనేది ఇవ్వకుండా కంటిన్యూగా చేస్తూ ఉండండి. ఇంట్లో మనం ఖాళీగా ఉండే బదులు ఏదో ఒకటి చేస్తున్నాం కదా, సక్సెస్ రావట్లేదు కదా అని చెప్పి ఏది పడితే అది మాత్రం పెట్టకండి, అది మన ఛానల్కి ఇబ్బంది అవుతుంది. తర్వాత ఈ ఫిల్మ్ సాంగ్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అలాంటివి కానీ లేకపోతే వేరే వీడియోస్ తీసుకొచ్చి పెట్టడం కానీ ఇలాంటివి మాత్రం అస్సలు చేయకండి.
ఈ చేస్తున్న ప్రాసెస్లో మనం ఇంకొంచెం బెటర్గా మన వీడియో ఎడిటింగ్లు ఇవన్నీ నేర్చుకుంటే సక్సెస్ అనేది కంపల్సరీగా వస్తుందండి. మనకి ఎడిటింగ్లో డౌట్లున్నా ఏదున్నా కూడా టెక్ ఛానల్స్ అనేవి ఉన్నాయి కదండి. మనం ఏదో ఒకటి మంచిది ఒకటి కానీ రెండు కానీ టెక్ ఛానల్స్ ఫాలో అవుతూ ఉంటే మన మన డైరెక్ట్ పర్సనల్గా మనం ఏం మెసేజ్ పెట్టిన అవసరం లేదండి. వాళ్ళ వీడియోస్ చూస్తే చాలు అన్నట్టు మనకి చక్కగా మనకి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అంతా వచ్చేస్తుంది. అంటే టెక్ ఛానల్స్ ఫాలో అవగానే సక్సెస్ వచ్చేస్తుంది అంటే కాదండి, అలాగైతే అందరికీ సక్సెస్ వచ్చేయాలి కదా, అలా ఏముండదు. అంటే మనకు తెలియని విషయాలు వాళ్ళు చెప్తూ ఉంటారు. అంతేకాదండి, యూట్యూబ్ నుంచి మనకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి కదా, అవి మనం పెద్దగా పట్టించుకోం, కొన్ని కొన్ని మనకు తెలియదండి. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ వీడియోస్లో చెప్తూ ఉంటారు కాబట్టి అవి చూసి మనం దాన్ని మనం సెట్ చేసుకోవడం అలాంటివన్నీ ఉంటాయి కదా. సో దానికోసం అని చెప్పి మనం ఏదో ఒక ఒకటో రెండో టెక్ ఛానల్స్ని అయితే ఫాలో అవ్వాలండి. సో అలా ఫాలో అవుతూ మనం ఓపికగా ఉండాలండి. మెయిన్ ఆ ఓపిక ఉంటేనే మనకు అవుతుంది. చెప్తున్నాను కదండి, మనం ఫస్ట్ రెండు కేటగిరీలో లేం కాబట్టి థర్డ్ కేటగిరీలో ఉన్నాం. సో అందుకని మనం వెయిట్ చేయాల్సి ఉంటుందండి. అలా అని చెప్పి అందరికి ఒక్కలా ఉండదు కదండి. ఏమో అంటే పెట్టిన వెంటనే సక్సెస్ అయిన వాళ్ళు కూడా చాలా మట్టుకున్నారు.
అంతవరకు ఓపికతో మన ఓన్ కంటెంట్తో వీడియోస్ చేస్తూ ఉండండి, టెక్ ఛానల్స్ని ఫాలో అవుతూ ఉండండి. మనకు సక్సెస్ అనేది కంపల్సరీగా వస్తుంది. Thank you, all the best.